పరిశుద్ధ గ్రంథములో నుంచి ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము ఏడవ వచనం నుంచి. తన పిన తండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో స్త్రీల కూడికలో స్త్రీలైనటువంటి మీరందరూ చాలా చాలా సందర్భాల్లో స్త్రీలకు చాలా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబ పరంగా, భర్త పరంగా, అలాగే పిల్లల పరంగా, ఒక్కోసారి సంఘములో కూడా, ఒక్కోసారి గ్రామంలో కూడా స్త్రీకి ఏమవుతూ ఉంటాయంటే సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొందరు సమస్యలు ఆర్థికంగా ఉండొచ్చు, కొందరు సమస్యలు ఆ ఆరోగ్యపరంగా ఉండొచ్చు, కొందరు సమస్యలు మరో రకంగా ఉండొచ్చు. స్త్రీలు అనేకమైనటువంటి వాటిల్లో రకరకాల శోధనలో శోధించబడుతూ ఉంటారు. ఇలాగ చూస్తే కొందరు స్త్రీలు కానీ పురుషులు కానీ తండ్రిని పోగొట్టుకున్నటువంటి బాధలో ఉన్నటువంటి వారు ఉంటారు. తల్లిని పోగొట్టుకున్న వారు బాధలో కొందరు ఉంటారు. అలాగే భర్తను కోల్పోయిన వారు ఉన్నారు, భార్యను కోల్పోయిన వారు ఉన్నారు. ఇలా చూసినప్పుడు చాలామంది జీవితంలో కనపడుతుంది ఏంటంటే, ఈ సమస్యలు వచ్చినప్పుడు, ఈ పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉన్నాడంటారా? దేవుడు మనల్ని తనతోనే ఉంచాడంటారా?
మాకేంటి ఇన్ని పరిస్థితులు, ఇన్ని సమస్యలు అని అనుకుని బ్రతుకుతున్నటువంటి స్త్రీలారా, దేవుడు ఈ యొక్క రాత్రికాల సమయంలో మీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఒక మంచి యవన కాలంలో ఉన్నటువంటి యవనస్తురాలు ఎస్తేరు. నీకు తండ్రి లేడేమో, తల్లి ఉందేమో, తల్లి లేదేమో, తండ్రి ఉన్నాడేమో, నీకు ధనముందేమో, ఆరోగ్యం లేదేమో, లేక నీకు రకరకాల పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, కానీ ఈ మంచి అందము కలిగినటువంటి, చక్కటి అందము కలిగినటువంటి ఎస్తేరు ఒకటి తండ్రిని పోగొట్టుకుంది, తల్లిని పోగొట్టుకుంది. ఆ యొక్క యెరూషలేము నుంచి చెరపట్టబడినప్పుడు తీసుకొచ్చినటువంటి వారిలో ఈ కుమార్తె మరి ఆ యుద్ధ వాతావరణంలో చనిపోయారో లేదా ఏదన్నా పరిస్థితులను బట్టి చనిపోయారో తెలియదు, కానీ తండ్రిని తల్లిని కూడా కోల్పోయింది ఎస్తేరు. దేవుని స్తోత్రం. ఇక్కడ మీరు గమనించండి, తను ఎవరుండాలని బ్రతకాలి, తనకి ఎవరు ఉన్నారని బ్రతకాలి? ఎవరు లేరు కదా. చనిపోతే చనిపోవచ్చు కదా, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. తన కోసం ఏడ్చేవారు కూడా లేరు, తనను పట్టించుకునేవారు కూడా లేరు. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరున్నా లేకపోయినా, ఆ యెరూషలేము పట్టణమును వచ్చినటువంటి ఆ ప్రాంతానికి యూదురాలుగా ఉన్నటువంటి ఆ కుమార్తె ఎస్తేరు, ప్రియుల బిడ్డలారా, ఎవరు ఉన్నా లేకపోయినా మిగిలిన నేను ఒక్కదాన్ని నా దేవుని కొరకు బ్రతుకుతా. హల్లెలూయా. దేని కొరకు బ్రతుకుతానంది? నా అందాన్ని, అమ్మా, నా అందాన్ని నేను వాడుకోవటానికి బ్రతుకుతాను అనలేదు.
నా యవ్వన జీవితాన్ని నేను వాడుకోవటానికి బ్రతుకుతాను అని అనలేదు. ఈరోజు చాలామంది యవ్వన బిడ్డలు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళ అందాన్ని వాడుకుంటున్నారు, పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాలని మైమర్పించుకుంటున్నారు. కానీ ఈ కుమార్తె, యవ్వన కాలంలో ఉన్నటువంటి కుమార్తె, ఈనాటి స్త్రీలకు, ఈనాడు ఉన్న క్రైస్తవ స్త్రీలకు ఒక సూచనగా కనపడుతుంది ఈమె. ఈ ఎస్తేరు నాకు ఎవరున్నారులే, ఎవరు నన్ను పట్టించుకుంటారులే, చచ్చిపోదాం, ఎందుకు ఇక్కడ బానిసగా ఉండటం, బానిస బ్రతకటం, బానిస బతుకు బతకటం ఎందుకులే, చచ్చిపోదాం అనుకోవలసినటువంటి ఆమె అలా లేదు. ఒక విశ్వాసముతో విశ్వాసముతో తన ప్రణాళికను అడుగులు వేస్తూ ఉంటే ఈ లోపంట తనను పెంచుకోవటానికి తన బంధువుల్లో తన సహోదరుడు, వాళ్ళ నాన్నగారు అమ్మగారు నాన్నగారు సహోదరుడు పెనతండ్రిగా తనను దత్తత తీసుకున్నాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నీవు ఆశ కలిగి ఉంటే దేవుడు మార్గాలు తెరవటం ప్రారంభిస్తాడు. ఎవరి మీద? మనుషుల మీద కాదు. మనుషుల మీద ఆధారపడితే తన పినతండ్రి మరి ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ దేవుని మీద ఆధారపడింది ఈ స్త్రీ. ఈ ఎస్తేరు ఏం చేస్తుంది? దేవుని మీద ఆధారపడింది. అక్క నువ్వు వస్తే బాగుండు, చెల్లి నువ్వు వస్తే బాగుండు, నువ్వు ఉంటే బాగుండు అని అనలా. నేను నా దేవుడు, నేను నా దేవుని ఆత్మ. ఇలా తన జీవితాన్ని ప్రారంభిస్తే దేవుడు మెల్లగా ఏం చేస్తాడు తెలుసా? ఆ ఎండిపోతున్న మొద్దుకి చిగురొచ్చినట్లుగా పెనతండ్రిగా మొర్దెకై ఏం చేశాడు? దేవుని యొక్క నామములో ఆ కుమార్తెని దత్తత తీసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరూ లేరు, ఎవరూ లేరు, నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నావు. చుట్టూ అప్పులే, చుట్టూ సమస్యలే, చుట్టూ పరిస్థితులే. అయినప్పటికీ ఈ అందగత్తె చాలా అందమైనటువంటి యవనరాలు ఏం చేసిందంటే, నేను దేవుని కొరకు బ్రతుకుతా. మొదటి నిర్ణయం ఎవరి కోసం? దేవుని కోసం బ్రతుకుతానే ఎప్పుడైతే నిర్ణయం తీసుకుందో, పిల్లలు అర్థమవుతుందా? మన చుట్టూ పరిస్థితులు లేవు, అసలు మనం బ్రతకడానికే లేవు. అందరూ శత్రువులు అయిపోయారు, అందరూ ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎటు త్రోవలో చూసిన అన్ని త్రోవలు మూయబడ్డాయి. అయినా ఇప్పటి వరకు నువ్వు దేని కొరకు బ్రతికేవో అది ఆపేయి. ఇప్పటి నుంచి ఎవరి కోసం బ్రతకాలో దాన్ని ప్రారంభించు.
నా మాట అర్థమవుతుందా? నీ లైఫ్లో ఒక మార్పు రావాలంటే, నీ లైఫ్లో ఒక అద్భుతం జరగాలంటే, ఇది వరకు దేని కొరకు బ్రతికేవో ఆపేసి ఇప్పుడు ప్రభువు కొరకు బ్రతకటం ప్రారంభించు. దేవుని స్తోత్రం. నువ్వు మీ భర్త కాళ్ళు పట్టుకోక్కర్లా, ఇంకోళ్ళు కాళ్ళు పట్టుకోక్కర్లా. ఎందుకంటే నీ లైఫ్ టర్న్ అయ్యింది. టర్న్ అయినటువంటి నీ లైఫ్తో పాటు కార్యాలు కూడా నీ అంట తిరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే టర్న్ అవుతావో వాటన్నిటిని నీ వైపు తిప్పుతాకు దేవుడు ఉన్నాడు. నువ్వు బెండ్ అవుట్లా. నువ్వు ఎప్పుడైతే టర్నింగ్ అవుతావో దేవుని వైపు, నీ కొరకు ఏమేమి కావాలో అన్నిటినీ టర్న్ తిప్పుతాడు. టైం పట్టిద్ది. పాస్టర్ గారు నేను టర్నింగ్ తిరిగేసానుగా దేవుని వైపు అని అంటే, మధ్యలో నీకు ఐగుప్తు ఆలోచనలు వస్తాయి, ఐగుప్తు కోరికలు వస్తాయి, ఐగుప్తు తలంపులు వస్తాయి. అందుకే కొంతకాలం పరీక్షిస్తాడు. కొంతకాలం ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. ఆ పరీక్ష కాలమే విత్తనము భూమిలో పెట్టిన తర్వాత వెంటనే మొక్క రాదు, కొన్ని దినాలు ఆగిద్ది కదా. ఆ కొన్ని దినాలే నిన్ను పరీక్షిస్తున్న దినాలు. దేవుని స్తోత్రం. ఈ ఎస్తేరు ప్రభు అన్నిటినీ కోల్పోయి ఒక్కటిగా మిగిలిపోయి చచ్చిపోదాం అనుకోలేదు, కానీ ప్రభు కొరకు బ్రతుకుదాం అనుకుంది. వెంటనే దేవుడు ఏం చేస్తాడంటే పెను తండ్రిని లేపాడు. పెంచుకోవడానికి పెను తండ్రిని లేపాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ కోసం ఏదైనా చేయగలడు. ఎవరి కోసం? మన కోసం ఏమా ఏదైనా చేయగలడు. దేవుని స్తోత్రం. ఏం చేస్తాడు అయ్యగారు అని అంటే, ఎస్తేర్ని వస్తీకి బదులు రాణిని చేయటానికి, వస్తీ రాజు పిలిస్తే భోజనశాలలో అందరి ముందు రామని చెప్తే రాకుండా ఆగిపోయినందుకు వస్తీని ఏం చేశాడు? రాజ్యంలో నుంచి రాణిగా తీసేశాడు. ఇప్పుడు ఎవరిని ఎక్కించడానికి దేవుడు మలుపు తిప్పాడు అక్కడ? మాట్లాడరే. ఎస్తేర్ని ఎక్కించడానికి దేవుడు మలుపు తిప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని రాత్రికాల సమయంలో తల్లిదండ్రులు లేరని బాధపడబాకు, అన్నదమ్ములు లేరని బాధపడబాకు, అక్క చెల్లెలు లేరని బాధపడబాకు. ఒకవేళ సంసారానికి వెళ్ళి క్రొత్తగా నీ సంసారాన్ని ప్రారంభించి ఎవ్వరూ నన్ను పట్టించుకోవట్లేదని బాధపడబాకు.
ఆ దేశంలో ఉన్నప్పుడు ఎవ్వరు పట్టించుకోనటువంటి ఎస్తేరు కోసమే దిగి వచ్చిన దేవుడు నీ అన్న వాళ్ళ ఉన్న వాళ్ళ మధ్యలో ఆయన దిగిరాడా? హల్లెలూయా. అర్థమవుతుందా? ఎవరూ లేని అన్యుల దేశంలోనికి యూదురాలుగా ఉన్నటువంటి కుమార్తె కోసం దిగి వచ్చిన దేవుడు నాన్న వాళ్ళుండి రాలేని పరిస్థితిలో ఒంటరిగా మిగిలిపోయిన నీ కొరకు కూడా దిగి వస్తాడు. ఆమేన్. నీ కొరకు కూడా ఏం చేస్తాడు? దిగి వస్తాడు. నువ్వు అనుకోవచ్చు, నా రాత ఏంటి ఇలా ఉంది, నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది, మా అక్క రాత చూసావా ఎలా ఉందో, మా చెల్లి రాత చూసావా ఎలా ఉందో, మా తమ్ముడి రాత చూసావా, మా అన్నయ్య లైఫ్ చూసావా ఎలా ఉందని. ఎన్ని రాతలు నువ్వు చూసావో నాకు తెలియదు, కానీ నువ్వు దేవుని కొరకు తిరిగి బ్రతకటం ప్రారంభించేవే, ఈ రాత ఆ రాతలన్నిటికంటే గొప్ప రాత. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈ రాత అన్ని రాతల కంటే గొప్ప రాత. జస్ట్ నువ్వు తిరిగితే, దేవుని వైపు నువ్వు తిరిగితే, దేవుని వైపు తిరిగితే లోకములో ఉన్నవన్నీ విడిచిపెట్టాలి. ఏమి ఏమని రాశాడు? ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. దేవుని స్తోత్రం. ఏమండి, అందమైన పాప, యవనస్తురాలు, అందమైన బిడ్డ. ఈ రోజుల్లో యవనస్తులు ఎలా ఉన్నారండి? వారి అందాన్ని లోకములో పాడు చేసుకుంటూ ఉన్నారు. నిజమే. ఇంకో మాట చెప్పన, తల్లిదండ్రులున్న పిల్లలే దారి తప్పిపోతున్న వేళ, తల్లిదండ్రులు లేరు, పినతండ్రి దగ్గర బ్రతుకుతుంది, అయినను తన అందగత్తి తన అందగత్తి మంచి రూపము కలిగింది. అయితే దేనిలో దేని లోనకి రానివ్వలేదంటే లోకాన్ని తన జీవితంలోనికి రానివ్వల. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ప్రియుని బిడ్డలారా, ఈ ఎస్తేరు ప్రియుని బిడ్డలారా, ఎందుకు రాణి అయింది అని అంటారు చాలామంది. వష్తికి బదులు ఎందుకు రాణి అయింది? అక్కడ కూడా చాలా కన్యకలు వచ్చారు, చాలామంది కన్యకలు తీసుకొచ్చారు అక్కడ ఆయా దేశాల ఆయా ప్రాంతాల నుంచి. వారు ఎవ్వరూ అవల. కారణం ఎస్తేరే ఎందుకు రాణి అయింది అని అంటే, మీరు చెప్పవలసినటువంటి మీకు దేవుడు ఈరోజు నాతో మీతో కూడా మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? తన పవిత్రతే తనను రాణిగా చేసింది.
తన పవిత్రతే. పెద్ద ఏం కష్టపడలే ఆమె, పుల్లల మోపేం మోయలేదు, రాజుగారి దగ్గర పెద్ద గంపేం ఎత్తలేదు, రాజుగారి దగ్గర చాలా చక్కగా రైతు పని చేస్తానని పని చేయలేదు. ఆమె చేసిందల్లా ఏంటో తెలుసా? దేవుని కొరకు బ్రతుకుతానని తిరగటం ఒకటి. రెండు, లోకాన్ని తన జీవితంలోనికి రాకుండా పవిత్రతను కాపాడుకుంటూ రెండు. ఈ రెండు. మూడోది, తన ప్రజల కొరకు యూదుల మీదకి రాబోతున్న కీడును, యూదుల మీదకి రాబోతున్న పరిస్థితులను మార్చగలగటానికి ఒక పౌరుషం కలిగినటువంటి యూదురాలుగా ఉండటానికి సిద్ధంగా ఉంది కాబట్టి దేవుడు ఆమె రాణిని. హల్లెలూయా. వాస్తవంగా ఏం చేయాలి? రాజ రాణి అయిపోయింది. రాణి అయిపోయినాక యూదులకి పరిస్థితి తారుమారైంది. వాళ్ళని చంపడానికి చూస్తూ ఉన్నాడు హామాను. ఉరికో ఎక్కిస్తానికి ఏమో మొర్దెకై కోసం యూదులందరిని చంపడానికి పరిస్థితులు అన్నీ వెతుకుతున్న పరిస్థితిలో ఈ కుమార్తె ఏంది తెలుసు తెలుసా? తన వారి కోసం కంకణం కట్టుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. ఈరోజు చాలామంది క్రైస్తవులు వాళ్ళు బాగుపడితే చాలు, వాళ్ళ అప్పులు పోతే చాలు, వాళ్ళ రోగం పోతే చాలు, వాళ్ళ పరిస్థితి పోతే చాలు, ఇంక ఎదుటి వారిని పట్టించుకోవట్లా. కానీ ఎస్తేర్లో ఉన్న గుణం మూడోది, తన వారి కోసం నలిగిపోవటానికి కూడా ఇష్టపడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఈ రాత్రి స్త్రీగా నీ బాధ్యత ఏంటి? ఏమా ఎన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు ప్రార్థనకు వచ్చి మీ భర్త రావట్లేదు అన్నావు అనుకో, ఆయన రావట్లేదండి మరి నేనేం చేయనండి అని అంటది. ఏం తిరగలేదని అందు. నేను ఎస్తేర్లాగా దేవుని వైపు తిరగలేదండి, తిరిగితే నాకు ఎప్పుడో దేవుడు ఆయన్ని పంపించేవాడండి అందు. నేను రమ్మని చెప్తున్నానండి, ఆయనే రావట్లేదు, నేను వచ్చేటప్పుడు కూడా రమ్మని చెప్పాను, ఆయనే రావట్లేదు అనే మాట చెప్పుద్ది. కానీ నీవు తిరిగావా? ఎస్తేరు తిరిగినట్లుగా నీవు దేవుని వైపు తిరిగావా? దేవుని వైపు తిరగటం ఏంటి? పెద్ద బైబిల్ కొనుక్కొని గుడికి వచ్చి వెళ్ళటమా? దేవుని వైపు తిరగటం అంటే ఏంటి? బైబిల్ పట్టుకుని కొనేసుకుని తెల్లచీర కొనేసుకుని గుడికి వచ్చి వెళ్ళటమా? దేవుని వైపు తిరగటం అంటే గుళ్ళో నువ్వు చేసేది పెద్దది ఏమి ఉండదు. పాస్టర్ గారు వాక్యం చెప్తారు, వింటావు.
పాడమంటారు పాడతావు, బైబుల్ చదవమంటారు చదువుతావు. అస్సలు చరిత్ర అంతా కూడా నీ జీవితంలో ఉంది, గుళ్ళో ఏమి లేదు. ఏంటి పాస్టర్ గారు అంటే, నిన్ను పాత స్నేహితులు వచ్చి నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు అప్పుడు నువ్వు తిరగాలి దేవుని వైపు. ఎక్కడేం తిరుగుతూ, ఎక్కడేమో ఇక్కడ ఎవడు ఉండడు, తాగేవాడు తిరిగేవాడు గుళ్ళో ఉండవు. నేను ప్రేరేపిస్తాకి రారా ఒక కింగ్ ఒక కింగ్ తాగుదాం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇక్కడ ఎవడు అడగడు. లోకంలోకి వెళ్ళినప్పుడు అడుగుతారు. అడిగినప్పుడు నువ్వు ఎటు తిరగాలి? దేవుని వైపు నువ్వు తిరగాలి. సినిమాకి వెళ్దాం అనేవారు ఒకరుంటే, వేరే దానికి వెళ్దామని ఒకరుంటే, ఇలా నిన్ను అడిగినప్పుడల్లా నువ్వు ఎటువైపు తిరగాలి? దేవుని వైపు తిరగాలి. ఇక్కడ నేను అందే ఇందాక చెప్పాను, దేవుని వైపు ఎస్తేరు తిరగటం ప్రారంభిస్తే ఎస్తేరు కోసం ఆశీర్వాదాలు మలుపు తిరిగినాయి అంట. హల్లెలూయా. తండ్రి తల్లి లేని దానికోసం ఏం తిరిగినాయి? ఆశీర్వాదాలు తిరిగినాయి అంట. భర్త కోపడుతున్నా, పిల్లలు కోపడుతున్నా, ఇంకో వాళ్ళు ఏదన్నా నీ కోసం ఆరోగ్యం తిరగాలి, నీ కోసం నెమ్మది తిరగాలి, నీ ఇంటికి సమాధానం తిరగాలి, నీ ఇంటికి ప్రజలు నీకు కావలసిన ధనము తిరగాలి. ఇవి తిరగాలంటే నువ్వు దేవుని వైపు తిరగాలి, దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు తిరగటం ప్రారంభిస్తే దేవుడు నీ కోసం మోర్దకాయను లేపుతాడు. ఎవరు లేపుతాడు? పెంచుకోడు. నిన్ను పెంచడానికి, నిన్ను పోషించటానికి, నీకు ఆహారం ఇవ్వటానికి మోర్దకాయను లేపుతాడు. మరి నువ్వేం చేయాలి? భక్తి చేయి. నువ్వు భక్తి చేయి, మోర్దకాయ నిన్ను పోషిస్తాడు. ఏలియా కెరీతు వాగు దగ్గర ఉండి భక్తి చేయి, ప్రార్థన చేయి, విశ్వాసంతో కన్నీరు గార్చు, కాకులు నీకు మాంసం రొట్టె ముక్కలు తెస్తాయి. నువ్వు దేవుని వైపు తిరిగి దేవుడు చెప్పినట్టుగా కెరీతు వాగు దగ్గరుండి భక్తే చేయి, పాపం అంటనీయద్దు. భక్తి చేస్తున్న నీకు కాకులను పంపుతా. ఎస్తేరు భక్తి చేస్తున్న నీకు మోర్దకాయని పంపిస్తా నిన్ను పోషించడానికి. మోషే భక్తి చేయి, నిన్ను పాలుచ్చు దాదులు లేపుతా, నీకు పాలుచ్చేవారు లేపుతా, ఆహారం పెట్టేవారు లేపుతా. మోషే భక్తి చేశాడు, పోషించాడు, రాజులింట్లో ఉన్నాడు.
ఇలా భక్తి చేసిన వారి జీవితాలు చూస్తే అద్భుతంగా ఉన్నాయి. వారి కొరకు ఎన్నో కార్యాలు చేస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఈరోజు దేవుడి కార్యాలు ఆగిపోయినాయి, డబ్బాలు కొట్టుకోవటం ఎక్కువైంది. దేవుడి కార్యాలు ఎందుకు ఆగి ఆగిపోయినాయి అయ్యగారు అని అంటే భక్తి చేసేవాళ్ళు లేరు. నువ్వు భక్తి చేయి. షునేమిరాకి పిల్లలు లేరు. చాలా ప్రార్థన చేసింది, చాలా భక్తి చేసింది, ఏం కుదరలా. ఇక అసలైన భక్తిలోకి వచ్చింది. సావుకు నాలుగింటికే పంపించాడు. నువ్వు భక్తి చేయమ్మా. ఆ భక్తి ఏంటి? దైవజనుడు వచ్చుచు వెళ్ళుచుండగా తన ఇంటి మీద మేడగది కట్టి మంచం దీపస్తంభం ఏర్పాటు చేసింది. ఆ భక్తిని చూసిన దేవుడు బిడ్డనిచ్చాడు. పాపం చేయలే, భక్తి చేసింది. భక్తి చేసిన వారి జీవితాలకి ఏది కొదువ ఉండదు. ఆలస్యమైద్దేమో కానీ కొదువ ఉండదు. మూడు కారణాలు చెప్పే కదా స్త్రీలైన మీరు ఈ స్త్రీల కూడికలో మీరు నేర్చుకోవాల్సింది ఒకటి, ఎవరి వైపు తిరిగింది? ఎవరు లేరని చచ్చిపోదాం అనుకోవాల, దేవుని వైపు తిరిగింది. అప్పుడు దేవుడు ఆమెను పోషించడానికి ఎవరు లేపాడు? పినతండ్రి మొర్దెకైని లేపాడు. ఏమని రాణి చేయడానికి వస్తే ఏం చేశాడు? కిందకి దింపాడు. ఎందుకు? రాబోతున్న యూదులకి రాబోతున్న ప్రమాదం ముందే తెలిసి, దేవుడు తెలుసుగా, ఆ ప్రమాదము కొరకు మొరపెట్టేది ఎవరయ్యా అంటే వస్తే మొరబెట్టదు, యూదురాలైన ఎస్తేరే మొరబెడద్ది. అందుకనే తండ్రి పినతండ్రి అంటాడు, నీ కులాన్ని కానీ నీ విధానం కానీ రాజు దగ్గర తెలియనియద్దు అంటాడు. నీ భక్తిని మాత్రమే కనపరచు, నీ విశ్వాసాన్ని మాత్రమే కనపరచు, నీ జీవితాన్ని మాత్రమే కనపరచు. దేవుడు ఏదైనా చేయగలడు. ఏం చేస్తానండి? మాట్లాడుతులా. ఏం చేస్తే ఒకటి, చచ్చిపోదాం అనేటువంటి నిర్ణయాలు తీసేసుకోవాలి. కొత్త కోడల్లో, ముసలోళ్ళైన అత్తలో, పెద్దవారు. ఎందుకంటే మీరు ఒంటరి అయ్యారు, బాధలు అలా ఉన్నాయి, అందుకని అలా అనిపిస్తుంది. ఎస్తేరు అలాగ అనిపించుకోవాలా, నేను చావును దేవుని వైపు తిరుగుతా. ఎవరి వైపు? రెండో తిరిగింది. దేవుని వైపు తిరిగిన వాళ్ళని పోషించడానికి ఎవరు లేపాడు? పెనుతండ్రి మొర్దెకైని లేపాడు. తర్వాత ఏమే మంచి హోదాలో ఉండాలి, భక్తి చేసే వాళ్ళని కింద పెట్టడు ఎక్కడ.
భక్తి చేసే వాళ్ళు దేవుడు అవమానించిన, అనుమానించిన, హేళన చేసిన ఒకరోజు వాళ్ళ స్థితి పైగానే ఉంటుంది. యోసేపు స్థితి ఏమైంది? అనుమానించింది, అవమానించింది, జైల్లో వేసింది. కానీ ఆ దేశానికి ఆహార ప్రధానమంత్రి అయ్యాడు. అర్థమవుతుంది మీకు? దేవుని కొరకు నిలబడితే నీకు పోస్ట్ ఉంటుంది, ఒక అద్భుతంగా ఉంటుంది అది. తర్వాత పోస్ట్ ఎక్కిన ఏం చేయాలి? నేను రాణి అయిపోయిన గంతులు వేయటం కాదు, మాకు అన్ని అప్పులు తీరిపోయిన మాకేంట్లని కాదు. నీ ప్రజలైన వారి కొరకు మొరపెట్టాలి, నీ ప్రజలైన వారి వరకు. అందుకనే ప్రతి ఉదయము క్యారేజీ కట్టుకున్నట్టుగా మందిరంలోకి వచ్చి మన దేవుని పిల్లలైన రక్షణ లేని వారి కోసం, అందరి కోసం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందుకనే స్త్రీల కూడికలో స్త్రీగా నువ్వు ఓడిపోవటానికి నిన్ను పుట్టిలా, నిన్ను గెలిపించడానికి దేవుడు పుట్టించాడు. కనుక ఈ మాటలు నీకు అర్థమైతే, అయ్యా తల్లి తండ్రి లేని ఎస్తేర్ని ఆశీర్వదించాడు కదా, నన్ను ఎందుకు ఆశీర్వదివ్వడో ఆ పట్టుబట్టి ప్రార్థన చేయి. ఎస్తేరు తన అందాన్ని, తన యవ్వన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంది కదా. నాకు పిల్లలు పుట్టారు, నాకు మనవలు పుట్టారు, మనవరాలు పుట్టారు, నేనెందుకు నా యవ్వనాన్ని చంపుకోలే, లేకపోతే నా కోరికలు చంపుకోలేకపోతున్నా ఛీ అని ఈ రోజు నుంచి దాన్ని నిర్మూలన చేసుకోగలిగితే దేవుడు అద్భుతంగా నిన్ను కూడా ఒక మంచి ఉన్నత స్థితిలో ఉంచుతాడు. నీ వారైన వారి కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయటమే నీ పని. ఎలా చేయి. ఈ నూతన సంవత్సరంలో మొదటి కూడికలో దేవుడు నీకు అద్భుతమైనటువంటి కార్యాలు చేసి తన నామమునకు మహిమ తెచ్చుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.